నేను మీ ఉప్పరి శేఖర్ సగర, తెలంగాణ సగర సంఘం రాష్ట్ర అధ్యక్షుని. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నా సగర జాతి మొత్తానికి, యావత్తు సగర జాతికి నేను పిలుపునిస్తా ఉన్నాను. రేపు రాబోయేటువంటి ఆదివారం రోజు పదహారో ఇరవై పదహారవ తేదీన నాగర్ కర్నూలు జిల్లా సగర శంఖారావం పేరుతోని బహిరంగ సభ నిర్వహించబోతుంది. ఈ కార్యక్రమానికి ఆ జిల్లాలో ఉన్నటువంటి సగరులంతా వేలాదిగా తరలివచ్చి దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది అక్కడ గ్యాదర్ అయ్యి బహిరంగ సభను విజయవంతం చేయడానికి కంకణబద్దులై ఉన్నారు. ఆ జిల్లా నాయకత్వం అహోరాత్రులు శ్రమిస్తూ ఉంది. ఈ బహిరంగ సభకు నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్న, ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఇంట్లో ఉన్నటువంటి మహిళలు, పురుషులు, యువకులు, ఉద్యోగులు, కార్మికులు అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఈ బహిరంగ సభకు తరలి రావాలి. మీ వంతుగా మన యొక్క జాతి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని నిర్వహించేటువంటి ఈ బహిరంగ సభకు మన పిల్లల భవిష్యత్తును నిర్దేశించుకునే విధంగా మన యొక్క బల ప్రదర్శన చేద్దాం. మనకు ప్రధానమైనటువంటి డిమాండ్లు మనము ఈ ప్రభుత్వం ముందల పెట్టబోతా ఉన్నాం. సగరులము బీసీడీలో ఉండడం కారణంగా మన పిల్లలకు ఉన్నత చదువులు సీట్లు రావట్లేదు, ఉద్యోగాలలో మనకు ఇంటర్వ్యూలలో ఉద్యోగాల్లో మనకు ఫలితాలు రావట్లేదు. మన పిల్లల భవిష్యత్తు మారాలంటే మనం బీసీడీ నుంచి ఏలోకి మారాలి. అదేవిధంగా మనకి ఇప్పటి వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఫెడరేషన్ మాత్రమే ఉంది. దాన్ని సగర కార్పొరేషన్గా చేసి మనకు నిధులు కేటాయించి దానికి పాలక మండలిని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం ముందు డిమాండ్ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం జీవో నంబర్ ఫిఫ్టీ నైన్ మనకి ఇచ్చి మరి మనకు అన్యాయం చేసింది. ఆ G O nine G O fifty nine సవరణ చేస్తూ ముప్పై శాతం పనులు కనీసం ప్రభుత్వ కాంట్రాక్టు పనులలో మనకు రిజర్వేషన్ కల్పించాలనేటువంటి మరో ప్రధానమైనటువంటి డిమాండ్ ఉన్నది. తర్వాత అత్యధిక ఈ రాబోయేటువంటి స్థానిక ఎన్నికలలో గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో సగరులకు దామాషా ప్రకారం జనగణన ఏదైతే నిన్న మొన్న నిర్వహించారో దాని ప్రకారం ఖచ్చితంగా అధిక సీట్లు స్థానిక సంస్థల ఎన్నికలలో అన్ని రాజకీయ పార్టీలు కల్పించాలని చెప్పేసి తెలియజేస్తూ కార్మిక సంక్షేమ మండలి బోర్డుకు సగరున్నే, ఎందుకంటే నిర్మాణ రంగం మీద ఉన్నటువంటి కార్మికులు తొంభై శాతం మన కులవృత్తి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ నిర్మాణ రంగ బోర్డుకు సగరున్నే చైర్మన్గా నియమించాలని చెప్పి ప్రభుత్వం మీద మరో డిమాండ్ పెట్టబోతా ఉన్నాం. బీసీ విద్యార్థులకు, ఉద్యోగులకు ఒక గుదిబండగా మారినటువంటి ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఉన్నదో దాన్ని సవరణ చేయాలని చెప్పేసి మరో డిమాండ్ ఉన్నది. భవన నిర్మాణ కార్మికులుగా ఉన్నటువంటి సగరులు యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళను కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ట్వంటీ సెవెన్ ఆధారంగా వెంటనే ఒక ఈ కే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి పెన్షన్ విధానాన్ని తీసుకురావాలని చెప్పేసి ప్రదో మరో ప్రధానమైనటువంటి డిమాండ్ ఉన్నది. నిర్మాణ రంగంలో నిర్మాణ పనులలో ప్రమాదవశాత్తు చనిపోయేటువంటి సగరులకు ఇరవై ఐదు లక్షల రూపాయల కనీస ఎక్స్గ్రేషియా కేటాయించాలని చెప్పి ఇవ్వాలని ఈ ప్రభుత్వం మీద ఈ డిమాండ్ చేయబోతా ఉన్నాం. కాబట్టి వీటన్నిటిని నెరవేర్చుకోవాలంటే మనం ఉద్యమ బాట తప్ప మనకు వేరే మార్గం లేదు. రాజకీయంగా, ఆర్థికంగా, ఈ సమాజంలో సామాజికంగా మనం సమానత్వం సాధించాలంటే ఇట్లాంటి బహిరంగ సభలను విజయవంతం చేసేందుకు ప్రతి సగరుడు ఇల్లు నుంచి మనం ఆ సభకు కదిలి వచ్చి తరలి వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ జై సగర, జై భగీరథ, సగరుల ఐక్యత వర్ధిల్లాలి. Thank you.